మణికొండ మరియు నార్సింగ్ మున్సిపాలిటీ పరిధిలోని రాజపుష్ప బీఆర్సీ కమ్యూనిటీ వాసులతో బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి సతీమణి సంగీతారెడ్డి సమావేశమయ్యారు. అనంతరం ఆమె మాట్లాడుతూ గత పది సంవత్సరాలలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో ప్రపంచ దేశాలు గర్వించే విధంగా భారతదేశం అభివృద్ధి చెందిందన్నారు. ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డికి ఓటు వేసి గెలిపించాలని కోరారు.
In terms of size of the economy. You also are aware of what has happened in terms of our defense self-sufficiency. The fact that our roads, the kilometer of roads, has moved from ninety-three thousand kilometers of road to one lakh forty-three thousand kilometers of roads. The number of airports which has increased, the fact that every household was helped to have a toilet, and that changed the whole life for women, uh, especially women in rural or in urban slums. The fact
Seven hundred and fifty apartments ఉన్నాయి ఇక్కడ. చాలా మంది IT సెక్టర్లో పనిచేస్తారు, కానీ వేరే వేరే ప్రొఫెషనల్స్ కూడా ఉన్నారు. అండ్ ఈ ఇక్కడ చూస్తే ఒక చిన్న ఇండియాలా కనిపిస్తుంది. ప్రతి స్టేట్ నుంచి అందరు ఉంటారు ఇక్కడ. అండ్ అది ఒక ఇండియన్ ఇంటిగ్రేషన్ లా కనిపిస్తుంది. వీళ్ళందరూ ఎంపీగా ఉన్నప్పుడు తను చేసిన కృషి, అందుకే అందరూ తప్పకుండా మే థర్టీన్త్ రోజు నంబర్ టూ కమలం పువ్వు గుర్తు మీద వాళ్ళు ఓటేసి కొండా విశ్వేశ్వర్ రెడ్డిని సెకండ్ టైం పార్లమెంట్కు పంపిస్తారు రెండు లక్షల మెజారిటీతోని. So everybody please remember two two two, okay, and will make that happen. Thank you all very much.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.